Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా పూజలు అయిపోయి ఉండి ఉంటాయి ఈ పాటికి. నేను ఇంకా చేయలేదనమాట. పూజ టైం వచ్చేసి సెవెన్ అయింది. ఫైవ్కే చేసి పూజ చేసుకుందాం అనుకున్నాను కానీ అవ్వలేదు. నేను నా చెల్లి గాజులు అది పెట్టించడం కొంచెం అదే స్ట్రెయిన్ అయిపోయాం అనమాట. అంటే అటు ఇటు తిరగడంలో కొంచెం స్ట్రెయిన్ అయ్యాము. ఇప్పుడైతే పరమాన్నం చేస్తున్నాను దేవుడికి నైవేద్యం కింద. పిల్లనైతే ఫ్రెష్ చేస్తాను. పొట్టిది హాయ్ చెప్పు. దీనికైతే స్నానం చేయించాను. ఇప్పుడు ఇంకా పూజ చేసుకోవాలి. పూలు అవి కోసుకున్నాను అనమాట. తులసి కొమ్మలు ఉంటాయి కదా, అవికైతే కొయ్యాలి. మా వారు వచ్చి కోస్తారని చెప్పి ఆగిపోయాను. అంటే ఆడవాళ్ళు కొయ్యకూడదు కదా, అందుకని అవుతుంది. చూడండి ఫ్రెండ్, మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కమెంట్ చేయడం మర్చిపోకండి కదా. అద్య సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
ఇంకా ఇంట్లో పూజ అంతా అయిపోయాక మేమైతే గుళ్ళోకి వెళ్ళామండి. చందలూరు నూకాలమ్మ గుడికి, అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి అది వెళ్ళి దర్శనం అది చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకొచ్చేటప్పుడు మా అమ్మగారి ఇంటికి అయితే వెళ్ళాము. అంటే చెల్లిది సారది ఉంది, సారది పంచిపెట్టాలి అందరమును, అందుకని అవన్నీ సర్దడానికి అయితే వెళ్ళాము. చెల్లి అయితే తీసుకొచ్చాము, చెల్లిని కూడాను. శ్రీమంతం వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను, రేపు ఎల్లుండి అప్లోడ్ చేస్తాను. కొంచెం ఎడిటింగ్ అది చేయాలి దానికి ఎక్కువగాను, అందుకని ఒక టూ డేస్ అయితే టైం పడుతుంది. ఈ వ్లాగ్ అయిపోయిన వెంటనే మీకు శ్రీమంతం వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా తినైతే మా మరదలు అవుతుంది రమ అని. రమాలక్కీలు మా మావయ్యకి ఇద్దరు కవల పిల్లలు, అదే ఇద్దరు పిల్లలు కవల పిల్లలు రమాలక్కి అని. అందులో రమణ అయితే ఈ ఫంక్షన్కి అయితే తీసుకొచ్చింది అత్త. ఇంకా దీంతో అయితే ఈ పొట్టిది బాగా ఆడింది.
చూపించు. ఆ చిన్న కాయ కదే, చిన్న కాయలే తింటావా నువ్వు?
ఇంకా చెల్లి సీమంతానికి అయితే రకరకాల సారథి పెడతారు కదండి, అందులో మరమరాలు ఉంటలతో అది డిఫరెంట్ డిఫరెంట్గా చేయించారనమాట వాళ్ళు వాళ్ళందరూ. చూడండి, ఇవే కుందులు, రోకలి ఇవన్నీ కూడా చేయించారు వాళ్ళు. అవన్నిటి మీద కూర్చుని ఇది ఆడతానంటుంది, ఇది రుబ్బుతుందట. నేను వీడియో తీయమని చెప్తున్నాను, నేను రుబ్బుతాను వీడియో తీయని. ఇదిగోండి ఎలా చేస్తుందో చూడండి. ఇవన్నీ కూడా పంచిపెట్టేయాలి. కంప్లీట్ అయిపోయింది సార్ అంతాను. ఇప్పుడు ఎవరికి వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట సార్ అంతా. ఇంకా చూడండి, ఇదైతే దీనిని ఇప్పుడు ఎంత ముక్కలు చేయాలో చాలా కష్టము వీటిని ముక్కలు చేసి పంచిపెట్టడం అంటేను. ఇంకా ఇలాగే వదిలేసామనుకోండి వీటికి చీమలు కూడా పట్టేస్తాయి అన్నమాట. వీటికి సంబంధించినవన్నీ చూడండి ఎన్నో ఎన్ని ఉన్నాయో అక్కడ. ఇదేమో వచ్చి కూజ, రుబ్బురోలు, రోకలి అన్నీ ఉన్నాయి చూడండి ఎంతెంత ఉన్నాయో. ఇవన్నీ కూడా అందరికీ షేర్ చేయాలి. నెక్స్ట్ అయితే ఇంక ఇంటికి వచ్చేసాము, అన్నీ అన్నీ పంచిపెట్టేసి అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. మేము కూడా తెచ్చుకున్నాను, నేను ఆ రుబ్బురోలు అది తెచ్చానమాట. మా ఆడపడుచు చూడడానికి అన్నీ కూడా కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకోండి ఇది వచ్చాక ఇంకా ఈ బాల్స్తో అది ఆడుతుంది.
ఇంకా ఈ బాల్స్ అది కూడా ఏంటంటే ఇది వెళ్ళి గుళ్ళో గుడికి వెళ్ళాం కదా మార్నింగు. ఇంకా గుడికి వెళ్ళాం కాబట్టి ఏదో ఒకటి కొనాలి కాబట్టి అక్కడ తీర్థంలు ఇవి అమ్ముతున్నారు. అక్కడ చిన్నగా బొమ్మలుగా తీర్థం పెట్టారు. ఇంకా అందులో అయితే ఇది కొనుక్కు తెచ్చేసుకుంది. ఇది దీని పక్కనే ఉండవలసి వచ్చిందండి, ఎందుకంటే అదంతా సర్ప కదా, గమ్మున ఏమైనా మింగేస్తుందేమో అని చాలా భయం వేసింది. ఇంకా పక్కనే కూర్చుని ఉన్నాను అలాగా.
ఇది ఫ్యాన్
ఫ్యానా? ఎంత?
వంద.
వంద రూపాయలా? ఎక్కడికి వెళ్ళావు?
తీర్థంకి గుడి ఉంటుందా? ఇలా బాగుంది కదా పాపడికాయ నీకు బాగుంది. నేను కల్లా చెప్పమ్మా.
Green colour.
తీర్థాలవి తీర్థాలు ఇంకా బోల్ కలర్స్ ఉన్నాయా?
ఇంకా బోల్డ్ కలర్స్ ఉన్నాయి.
మా అమ్మగారి ఇంటికైనా శారీ ప్యాకింగ్కి, ఆ శారీ ప్యాకింగ్కి వాటికి వెళ్ళాను.
ఇవి పోతే.
అవన్నీ అయిపోయాక అయితే ఇంక అందరికీ పంచిపెట్టేసాక ఇంటికి వచ్చేసాము. ఈ బట్టలన్నీ కూడా మామూలుగా ఆరేసి వెళ్ళిపోయాను. కొన్ని కొన్ని అయితే అసలు ఆరలేదు, కొన్ని కొన్ని అయితే గాలికి ఎగిరిపోయాయి మొత్తము. నేను అన్ని తాళ్ళ మీద ఆరేస్తే చూడండి గాలికి ఎగిరిపోయాయి. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇవి తెచ్చాను అనమాట. ఇదేమో వదినకి ఇద్దామని, ఇంకో కూజ ఏమో నేను పంచి పెడదామని, వదిన అక్కడ పంచి పెడుతుందని. ఇవైతే వచ్చేటప్పుడు అమ్మగారి ఇంటి దగ్గర తెచ్చుకున్నాను అనమాట, మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి. ఇగో ఇదేమో నా శారీ, అదేమో వదిన శారీ, అలా తెచ్చాను. మార్నింగ్ అయితే ఇంకా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాక బట్టలన్నీ కూడా బాగా పెరిగిపోయాయి ఉతకడానికి. ఇంకా రెండు సార్లు అయితే మిషన్లో పడేసాను బట్టలు అన్నీ. అవన్నీ ఆరేసి అయితే వెళ్ళాను ఇంకా గుడికి అలాగా అన్నిటికీ. ఈవేళ బట్టలు ఉతకూడదు అనుకున్నాను కానీ తొలి ఏకాదశి అని, కానీ నేను ఎలాగ హ్యాండ్ వాష్ చేయను కదా, మిషన్ కదా వాష్ చేసేది. అందులోనూ బట్టలు కూడా క్లైమేట్ కూడా ఎలా ఉన్నదో అలా మారిపోతుంది కదండి, ఉన్నట్టుండి మారిపోతుంది బట్టలు. కానీ ఇంకా నేను కనుక వేయకపోతే ఇంకా పని అయిపోతుంది ఆ పని అని ఇంకా బట్టలు అయితే వేసాను అనమాట. ఈవేళ అయితే మేము మామూలుగా మా మధ్యాహ్నం భోజనం చేస్తాము. భోజనం చేసాక నైట్ అయితే ఏదైనా టిఫిన్ చేసుకోవాలి, పిండి పులిహోర ఏదో ఒకటి చేయాలి. ఇంకా పిల్ల అయితే ఇక్కడిక్కడే తిరుగుతుంది. ఫోన్ ఇక్కడ పెట్టానే కానీ అది అక్కడక్కడే తిరుగుతుంది. అదే చూస్తున్నాను, దాన్ని వెనక్కి వెనక్కి చూస్తున్నాను, ఫోన్ ఏమైనా కింద పడేస్తుందేమో అని. ఇంక ఈ బట్టలన్నీ కూడా దులిపేసుకుని నీట్గా లోపలైతే సర్దేసుకోవాలి మడత పెట్టేసి. ఇంకా ఈ బట్టలన్నీ అయిపోయాక సందులో బట్టలు ఉన్నాయి, సందులో కూడా చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా వీటిని కూడా బాగా నీట్గా మడత పెట్టేసుకోవాలన్నమాట తీసేసి. ఎక్కువ బట్టలు వేసాను కాబట్టి ఎక్కువ ఎక్కువ ఉన్నాయి, లేకపోతే నేను ఉండపోను. ఒకేసారి వేస్తానండి నేను వేస్తే బట్టలు, ఎందుకంటే మోటార్ వేసి ఇవన్నీ వెయ్యాలి కదా, మిషన్ కూడా ఎక్కువసార్లు తిరగాలి కదా. ఇంకేదైనా చేసేది ఒకసారి చేసుకోవచ్చు కదా, అస్తమానం ఎందుకులే అని ఒకసారి చేసేస్తూ ఉంటాను మొత్తము. ఇంక ఈ బట్టలన్నీ తీసేసి లోపల పడేసి గదులన్నీ తుడవాలి. ఇంకా గదులు తుడిచాక అప్పుడు ఇంకా కూర్చుని అయితే బట్టలు మడత పెట్టుకుని అక్కడికక్కడ సర్దేస్తాను అనమాట.
బట్టలన్నీ మొత్తం తెచ్చి ఇక్కడ ఇక్కడ పడేసాను. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇంకా ఇదంటే కొంచెం అది కొంచెం చిన్నది బరకం కట్టారు కదా, బరకానికి ఎండకి బరకము రాలిపోతుంది తుక్కు తుక్కు కింద, ఇంకా అదంతా ఇలా పడిపోతుంది. దీన్ని అయితే నీట్గా దులిపి తీయాలి. బట్టలన్నీ కూడా బయట పెట్టేశాను. ఇంకా ఈ కొన్ని బట్టలు అయితే ఆరలేదు, అలా వదిలేసాను. ఇంకా నైట్ అయితే టిఫిన్ ఇంకా ఏమీ చేయలేదు, టిఫిన్ వద్దన్నారండి. ఇంకా ఇంకైతే ఇంకా ఇంట్లోనూ డ్రాగన్ ఉంది, డ్రాగన్ పాడైపోతుందని ఇంకైతే దీన్ని జ్యూస్ చేస్తాను. కొంచెం పాలు అలాగే పంచదార వేసేసి షేక్లా చేస్తాను అనమాట, జ్యూస్ లాగా, సారీ జ్యూస్లా చేశాను. దీన్ని ఇంకా పిల్లకి ఇచ్చేయడమే, పిల్లకి మా వారికి ఇంకా నాకు సరిపోతుంది కరెక్ట్గాను. అంటే తిన్నాం కానీ టిఫిను ఇడ్లీ వేసుకున్నామండి, అవి ఎంత అవ్వలేదు ఇడ్లీ, ఇంకా అది వరకు సరిపోతుందిలే అని ఇంకా దీని జ్యూస్ కూడా తాగుతున్నాం అనమాట. అంటే ఎన్నో రాలేదు, పిండి వచ్చేసి ఏడో ఎనిమిదో వచ్చాయి. ఇంకా జ్యూస్ ఉంది కదా అని జ్యూస్ చేసేసి ఫస్ట్ అయితే పిల్లకి ఇచ్చేస్తున్నాను. పిల్ల అయితే ఇంకా నిద్ర వచ్చేస్తుంది దీనికి, పొద్దు నుంచి బీభత్సంగా ఆడింది కదా, అందుకు దీనికి ఇచ్చానండి. అసలు దీన్ని ఫస్ట్ టైం టేస్ట్ చేస్తుంది ఈ జ్యూసు ఎలా ఉంటుందో ఏంటని. ఫస్ట్ తాగినాను వెనక్కి ఇచ్చేది, మళ్ళీ తాగమంటే తాగేది, ఒకసారి ఆయన కసరిగా తాగుతుంది. ఇంకా ఇంకొంచెం తాగుతుంది అనమాట. తాగినంత తాగేసి మిగతా నాకు ఇచ్చేసింది. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Full videos ఇంకా ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి.